దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 26వ తేదీ నవంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. తన జనుల నిందను భూమి మీద నుండి తీసివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనం పూర్తి వచనము. మరి ఎన్నడూ ఉండకుండా మరణమును ఆయన మింగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చినాడు. న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ మనం చూసుకుని వాక్యం నేర్చుకుందాం. Isaiah 25 verses 8, New International Version. He will swallow up death forever. ఆయన మరణమును ఎన్నడూ ఉండకుండా మృంగివేయును. The sovereign Lord will wipe away all the tears of the faces. ఆయన ప్రతి ఒక్కరి బాష్ప బిందువులను తుడిచివేయును. He will remove his people's disgrace from all the earth, the Lord has spoken. ఇక్కడ డిస్గ్రేస్ అన్నారు నిందని, మోకరి అన్నారు నిందని, ఇన్సల్ట్ అన్నారు నిందని, బ్లేమింగ్ అనొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. అర్థం ఏంటంటే మనం ఈ రోజు నేర్చుకుంటున్న వాక్యము అనుదినము మనకి జరుగుతున్న కార్యాన్ని ఈరోజు నేర్చుకుంటున్నాం. అయితే ఇది నేర్చుకునే ముందు మనము ఒక్కసారి యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పిన ధన్యతలు మనకి తెలుసు. ఏమంటున్నాడు? నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఎన్నోసార్లు నేను చెప్పాను, చాలాసార్లు మనము బాధపడేది దేనికి అంటే మనము ఏ తప్పు చేయలేదు, కానీ మన మీద ఆ విధముగా దూషింపబడుతున్నప్పుడు మనము నిందించడము అంటే అర్థం ఏంటంటే జీవితంలో అతి విలువైనది, అతి సులువైనది ఏంటంటే ఎదుటివాడిని నిందించడం సులువైనది, అతి విలువైనది ఆ నిందను తట్టుకుని నిలబడటం. కనుక చాలా విషయాల్లో మనిషిని చంపేయాల్సిన పని లేదు, వాడి మీద ఆ నింద మోపబడింది అనుకోండి, వాడు చచ్చిపోతాడు. ఉదాహరణకి మనము మోషే జీవితం చూసినప్పుడు మోషే కోసము రాస్తూ విశ్వాసము కోసము ఐగుప్తు భోగభాగ్యముల కంటే క్రీస్తుని గూర్చిన నింద భాగ్యమని ఎంచుకొని, కనుక చాలా మంది మనము సేవ చేయడానికి వస్తాం, కానీ ఆ నిందకి మనము అప్పగించబడ్డానికి ఇష్టపడడం. కారణం ఏంటంటే దేవుని నామము ధరించగానే నిన్ను ఉద్ధరించడానికి వెళ్ళమని చెప్పడు, కానీ నిన్ను ఉజ్జీవాన్ని తీసుకురమ్మని చెప్పడానికి దేవుడు పంపుతాడు. నీవు ఉజ్జీవానికి కారణము కావాలి అంటే నిన్ను చంపుటకు, అనగా పాపము వలన వచ్చు జీతము మరణం. ఇక్కడ ఏమి చెప్పబడుతుంది? మరణాన్ని మృంగివేసి ఉన్నాడు. ఆయన నిన్ను జీవములో నడిపించి ఉన్నాడు. కనుక నీలో యేసుక్రీస్తు నామము చెప్పిన వెంటనే జీవం ప్రవేశిస్తుంది. కనుక ఆ జీవాన్ని నీకు దూరము చేయడం. ఉదాహరణకి నేను నీకు అబద్ధం చెప్పలేదు, కానీ నిజము దాచిపెట్టి ఉంచి అన్నట్లు నీకు నిజము తెలిసినప్పుడు అది నిజము కాదు అబద్ధము అని చెప్పి అబద్ధముగా నీ మీద నిందలు, అవమానాలకి దేవుడు అప్పగించడు. కానీ దుష్టుడు తంత్రములు అవి. కనుక సులువుగా చిక్కులు పెట్టు పాపములో, అనగా నీ మీద నీవు చేయని విషయాలకి, ఉదాహరణకి యోసేపు జీవితం మనం చూసినప్పుడు అతను ఏ పాపము చేయలేదు, కానీ తన మీద అన్నదమ్ములు నిందమోపి గోతిలోను, ఆ తర్వాత పొతిఫర్ ఇంటిలో సైతము నిందమోపి చెరసాలలోను. ఎందుకు అని అంటే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. దేవుడు దుష్టుడికి నిన్ను అప్పగించాడు. నిన్ను నన్ను మనము ఎంచుకున్న మాటలో ఆ బాటలో వెళ్లకుండా కీర్తన 69:20 నిందకు నా హృదయము బద్దలైపోయెను అని అక్కడ ఆ కీర్తనాకారుడు రాస్తున్నాడు. అర్థం ఏంటంటే ఆదరించు వాని కొరకు, ఓదార్చు వాని కొరకు, నీవు ఇది చేయలేదు, నీవు ధైర్యం తెచ్చుకో. అయితే యోబు మీద కూడా వాళ్ళు నిందలు వేస్తూ నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అంటున్నప్పటికీ కూడా మనకి అంటే నింద అనేటప్పటికి అర్థం ఏంటంటే ఒకటి చేయకూడని పని అని కాదు, నువ్వు ఏమీ చేయలేదు. రెండు, నీకు అసలు వాటితో సంబంధమే లేదు. మూడవది, నీవు పూర్తిగా వేరే లోకంలో ఉన్నావు, కానీ నిన్ను తీసుకొచ్చి బలవంతంగా కుమ్మి లాగదీసి నిన్ను కూలదోసి నీ జీవితాన్ని నాశనము చేసేది నిందలు. దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి దేవుడు పదే పదే చెప్పేది, don't try to prove yourself that you are righteous. నీవు నీతిమంతుడు అని వాదములకు దిగమాక, నీవు ఎవ్వరినీ కూడా వాదించమాక. కనుక చాలా విషయంలో గుండె పగిలి గొంతెత్తి చాటాలని చెప్తుంది. నేనేమీ చేయలేదు, ఎందుకు నన్ను ఇంతగా అంటున్నారు? మరి ఎంతగా నేరములు మోపుతున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు తలదించుకోలేదా? మనము కొంచెం వాక్యము నేర్చుకుంటే, ఎప్పుడైతే మోషే నింద భాగ్యమని ఎంచుకుని ఉన్నాడో, మోషేని పదే పదే వాళ్ళు నిందిస్తున్నా కూడా మోషే భూమి మీద ఉన్న వారి అందరికంటే మిక్కిలి సాత్వికుడు. నీవు నేను వాగ్దానములు స్వతంత్రించుకోవాలి అంటే మనము సహనము కలిగి సహించువాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే నీవు ఎప్పుడైతే ఓర్పుతో నీకు పెట్టబడిన పరీక్షలో నీవు ధన్యుడువు అంటే వాగ్దానములు నీవు స్వతంత్రించుకోవడానికి దేవుడు పెట్టే పరీక్ష ఒకే ఒకటి, నీవు ఎంతవరకు ఓర్చుకుంటావో, ఎంతవరకు నీవు తట్టుకుని నిలబడతావో, ఎంతవరకు అనగా శోధింప సఖ్యము కానీ కృపా మహిమైశ్వర్యము నీకు ఇచ్చుటకు ఆ యొక్క శోధన మార్గము గుండా దేవుడు నిన్ను ఖచ్చితంగా తప్పిస్తాడు, నడిపిస్తాడు. ఆయన అనుక్షణము అనగా నీకు ఉపాయము ఇస్తూ ఆ అపాయములో ఉపాయము లేని వారము కాము కానీ అని 2 కొరింథీ 4:7 ప్రకారము ఈరోజు మనము వాక్యము చూసినప్పుడు పదే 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 మనకి ఉన్న కంప్లైంట్ ఒకటే, we are blamed. మన మీద దోషము, మన మీద నిందలు, మన మీద అవమానాలు, ప్రతి ఒక్క అవమానము అనగా మన మానాన్ని మన గుణము మీద వీళ్ళు దెబ్బ కొడుతూ ఉంటారు. ఆ మార్గం గుండా నేను వచ్చాను కనుక నీకు అంటే అర్థం ఏంటంటే నీవు ఒక మహావృక్షముగా ఎదగాలి అని దేవుడు నీకు ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టాలి అని ఇష్టపడుతున్నాడు. కానీ విత్తనము చాలా చిన్నదే, నీలో పెట్టిన ఆ జీవము చాలా చిన్నదే. అయితే జీవానికి అది కొలత లేదు, దానిని అభిషేకము అంటారు. అయితే నీ శరీరానికి మాత్రమే దేవుడు ఆయుష్కాలాన్ని పెట్టాడు. అనగా నీ శరీరము బాల్యము, తర్వాత యవ్వనము, తర్వాత మంచి మధ్య వయస్సు, వృద్ధాప్యము. అనగా నీ శరీరము పెరుగుతుంది కాదు, నీకు కాలాన్ని ఇవ్వబడుతుంది. ఈ కాలంలో నీవు అనుభవం గుండా వెళ్ళాలని, నీవు బడిలో నేర్చుకున్న పాఠము కంటే బ్రతుకు బాటలో నేర్చుకునే ప్రతి గుణపాఠము కూడా నిన్ను దేవుడు తనకి ప్రియమైన వాడిగా, అనగా ఒక బండరాతిని శిల్పంగాను, అదే విధముగా ఒక మొద్దుగా ఉన్న ఆ చెట్టుని సైతము దేవుడు మరి కళాకృతులుగా మార్చుటకు, అదే విధముగా ఒక మెటీరియల్, ఒక మ్యాటర్, ఒక లోహాన్ని అది చెక్కి దాన్ని ఒక పని వస్తువుగా చేసేవాడు కుమ్మరి కమ్మరి కూడా దేవుడే అని మనము ఎప్పుడైతే నేర్చుకోగలుగుతామో అవి నిందలు కాదు, కానీ దేవుడు నిన్ను తయారు చేస్తున్నాడు అని చెప్పి మనము ఇక్కడ యిర్మీయా గారు చూసినప్పుడు 20వ అధ్యాయం 7వ వచనం, దేవా నీవు నన్ను ప్రేరేపింపగా నీకు లోబడితిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచావు, దినమెల్లా నేను నవ్వుల పాలయ్యాను, ఎగతాళి చేస్తున్నారు, కానీ నిందకు నా హృదయము బద్దలైపోయింది అని చెప్పి చెప్తున్నాడు. కనుక భక్తులు అందరూ కూడా అర్థం ఏంటంటే దుష్టుల ఆలోచన చెప్పున నిలవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు మన మీద అవహేళనలో చేయబడతాం, మనము అవమానానికి లోనవుతాం. మనము పదే పదే మనము ఒకటి చెప్పొచ్చు, యేసు క్రీస్తు ప్రభుల వారు దూషణకు ప్రతి దూషణయు, కీడుకి ప్రతి కీడియు చేయక తనని రక్షించగలవాని కోసం, అనగా ఆయన యందు ఏ పాపము లేదు. కానీ మరి యేసు క్రీస్తు ప్రభుల వారు మన ప్రధాన యాజకుడు, మన వలె సహ అనుభవము కలిగిన వాడే, ప్రతి విధమైన శోధనకి ఆయన అప్పగించబడ్డాడు. ఆయన అప్పగించబడకుండా నీకు నాకు ఏమి చేయలేదు. యేసు క్రీస్తు ప్రభుల వారిని దెయ్యము పట్టిన వాడు అన్నారు, యేసు క్రీస్తు ప్రభుల వారిని సమరయుడు అన్నారు, యేసు క్రీస్తు ప్రభుల వారిని పిచ్చివాడు అన్నారు, యేసు క్రీస్తు ప్రభుల వారిని ఎన్నో విధాలుగా సైతము అబద్ధ సాక్ష్యము మోపి ఆయనను నిందించి, ఆయనను దూషించి, అపహాసము చేసి శిలువ మరణానికి అప్పగించడానికి కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యము నిన్ను నన్ను పరీక్షిస్తుంది. ఎలా పరీక్షిస్తుంది? దేవుని వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గమై అది కీళ్లను మూలుగును విభజించినంత మటుకు దూరుచు. అనగా మనము ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం ఎన్నోసార్లు చూసాం. దేవుడు నీ హృదయంలో ఉన్నది తెలుసుకున్నటకు, నీవు ఎవరివి ఏమి చేస్తావు అని లోకానికి చెప్పుటకు, నీకు దేవుడు నిన్ను అణిచి కుదించి నిన్ను తక్కువ చేసి నిన్ను దేవుడు ఆ విధముగా పుటము వేస్తాడు. ఇబ్బందుల కొలిమిలో పుటము వేస్తాడు, ఇరుకు మార్గము గుండా నడిపిస్తాడు, అవమానపు మార్గము గుండా నడిపిస్తాడు. కానీ నా జనుల నిందను నేను తీవ అంటే నిందకి అప్పగించేవాడు దేవుడే, నిందను కొట్టివేసేవాడు దేవుడే. ఒక యోబు జీవితంలో చూసినప్పుడు దేవుడు నిందకు అప్పగించాడు అంటే దుష్టుడికి బలాన్ని, అధికారాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే దుష్టునికి అధికారం ఇచ్చినా యోబు సమస్తము పోగొట్టుకున్న యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని తన జీవిత కాలంలో అన్ని విధాలుగా యోబుని నాశనము చేసినా కూడా యోబు నిలబడి తట్టుకుని నిలబడ్డాడు. అయితే ఇక ఇలాగ పని జరగదని స్నేహితులను తీసుకుని వచ్చి వారు నిందించడం ప్రారంభించారు. ఆ నిందకి యోబు గారి హృదయం బద్దలైపోయింది. కన్నీటితో తనకి విడిపించువాడు సజీవుడని, ఆయన ఖచ్చితంగా విడిపిస్తాడని తనని తాను యోబు గారు దేవునికి అప్పగించుకున్నట్లు చూస్తున్నాం. మన జీవితంలో ఎన్నోసార్లు ఇటువంటి కార్యాల గుండా మనం వెళుతున్నప్పుడు అక్కడ దావీదు రాస్తాడు, నీవు బలిని కోరువాడవు కాదు, కనికరమునే ఇచ్చువాడవు, విరిగి నలిగిన హృదయాలు నీకు ఇష్టమైన బలియాగాలు. దేవుడు మనల్ని నిందకు ఎందుకు అప్పగిస్తున్నాడు అంటే ఆ నీ హృదయాన్ని బద్దలు అయ్యేటట్లు చేసి, నా వాక్యము అగ్ని వంటిది కాదా, బండలు బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? వాక్యము అనంటే దేవుని వాక్యం చూస్తాం కాదు, దేవుని వాక్యము కొరకు నిన్ను పరీక్ష పెడుతున్నప్పుడు ప్రజలు నీ మీద వేసే ప్రతి నిందకి, ప్రతి అవమానానికి నీ హృదయము బద్దలైపోయి, ఆ బద్దలైపోయిన హృదయంలోంచి విరిగి నలిగిన బలియాగముగా దేవుడు కోరుకుంటున్నాడని, తద్వారా పాపము వలన బంధించబడిన మన జీవితాలు దేవుడు విజయాన్ని ఇస్తాడని, పాపము వలన వచ్చు జీతము మరణము కనుక మరణము నుండి దాటిస్తాడని యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పారని, నేనే పునరుద్ధానము జీవము, నా యందున్నవాడు ఎన్నడూ మరణించడు అంటే అర్థము ఈ శరీరానికి మరణం ఉంది కానీ ఈ ఆత్మకు మరణము లేదని మన జీవితాల్లో ఇప్పటికీ కూడా ఈ రోజున కూడా అనేక మంది సేవ చేస్తున్నామన్న మనము నిత్యముగా తట్టుకుని నిలబడగలగాలి అంటే దేవుడు నీకు పెట్టే ఒకే ఒక్క పరీక్ష నీ మీద నిందలు వేయబడడం, నీ మీద అవమానింపబడడం, నీ మీద తృణీకరింపబడడం, నీ మీద కారణము యెషయా గ్రంథం 53వ అధ్యాయం అంతా మనం చూసినప్పుడు అవి భయంకరమైన పరీక్షలని, ఆ పరీక్షల మార్గం గుండా వెళ్ళినప్పుడు మాత్రమే నిరీక్షణ పొందగలుగుతామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున వాక్యము నేర్చుకుంటున్న మనము ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే సింపుల్ సింపుల్, దేవుడు నిన్ను పెట్టే పరీక్ష ఏదైనా ఉందా అంటే మనుష్యుల నోటికి దేవుడు నిన్ను అప్పగించడం. వారి నోటి మాటలు ఎంత భయంకరమైన కత్తుల వంటివి అంటే వారి నోటి మాటల చేత తీర్పు తీరుస్తూ ఉంటారు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, తీర్పు తీర్చేవాడు దేవుడు. ఆయన నిన్ను హెచ్చించాలి అన్న మరుక్షణము ఆయన నిన్ను మనుష్యులకి అప్పగిస్తాడు. అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యము నీలో ఒక కెమెరా వలె, ఒక సెన్సార్ వలె, ఒక నీలో పైనుంచి కింద వరకు, అంటే నడినెత్తి నుంచి అరికాలి వరకు నిన్ను స్కానింగ్ చేస్తుందని, నీలో వచ్చే ప్రతి తలంపు, ప్రతి ఆలోచన, నీవు ఎవరి మీద అనుకుంటున్నావో, నీవు ఎవరి మీద లక్ష్యం ఉంచుతున్నావో, ఎవరి మాటలు నీకు ఎక్కువ అవుతున్నాయో, ఎవరి వాగ్దానములు ఎక్కువ అవుతున్నాయో నిన్ను దేవుడు పరీక్షిస్తున్నాడని, నీవు పదే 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 నీవు మనుష్యుల మాటలను లక్ష్య పెట్టేవాడుగా ఉన్నావా, లేకపోతే యేసు క్రీస్తుని మాదిరిగా పెట్టుకునేవాడిగా ఉన్నావా? నీ హృదయంలో ఉన్న ప్రతి స్పందన కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడని, ఎప్పుడైతే మనుష్యుల మాటలు నీవు లక్ష్య పెడతావో అది నిన్ను ఏలుతాయని, ఎప్పుడైతే దేవుని మాటలు నీవు లక్ష్య పెడతావో నీ హృదయము ఇంకా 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 దేవునికి లోబడేటట్లుగా, దేవా ఇంకా నా మీద ఏ నింద వేస్తే నేను నీకు లోబడతాను తండ్రి, ఇంకా నన్ను ఏ విధముగా పరీక్షించాలనుకుంటున్నావు, ఇంకా ఏ విధముగా నన్ను నీవు నీకు ఇష్టమైన అంగీకార రూపం వచ్చే వరకు నా పట్ల నీవు శ్రద్ధ కలిగి ఉన్నావు అని ఎప్పుడైతే మనము ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో ఇటువైపు చూసినప్పుడు, ప్రజలు చేసే ఇటువైపు ఇదే ప్రజలు అదే నోటితో నీవే అంతా అంటారు, నీవెంత అంటారు, కానీ ఇదే ప్రజలని దేవుడు వాడుకుంటున్నాడని, దేవుడు నిన్ను ఎంచుకున్నాడని, రెండే రెండు గుంపులని, ఒకడు దేవుడు, రెండో వాడు అపవాది అని, అపవాది అనగా నీ మీద నింద మోపువాడని జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం చూసినప్పుడు నీ ప్రక్కన కుడి పక్కన ఉండి వాడు నిందలు వేస్తూ ఉన్నాడని, కనుక నీ చుట్టూ పడుతున్న ప్రతి నింద కూడా అది దుష్టుని నుండి వచ్చిందని, అది నీకు పరీక్ష అని, ఈ పరీక్షను నీవు గెలవాలని, ఆ పరీక్షలో నీవు పట్టు సాధించాలని, నీవు నీ హృదయమును ఇంకా దేవునికి లోబరుచుకోవాలని ఏ రోజునైతే ఇక్కడ చెప్పబడుతుంది, నా ప్రజల నిందను నేను తీసివేసేదను. కనుక నిందకు అప్పగించువాడు ఆయన, అనగా గాయము చేయవాడు ఆయన, ఆయనగా కృంగదీయువాడు ఆయన, నిన్ను తగ్గించువాడు ఆయన, కనుక నిన్ను హెచ్చించువాడు ఆయనని, నిందను తీయువాడు ఆయనని, ఆ యొక్క నోవాహును ఓడలో పెట్టి తలుపు మూసిన దేవుడే ఓడలో నుండి బయటికి రమ్మని చెప్పినట్లు, అదే విధముగా అక్కడ శారా నా మీద ఉన్న నిందను తొలగించెను, నా యొక్క గొడ్రాలితనము పోయిందని, హన్నా తన యొక్క నిందను తీసివేసి ఉన్నాడని, అదే విధముగా రాహేలుని దేవుడు జ్ఞాపకం చేసుకుని నిందను తీసివేసి ఉన్నాడని, ఎలీసబెతుని జ్ఞాపకం చేసుకుని నిందను తీసివేసి ఉన్నాడని, ఈ రోజున దేవుడు నీకు చేయగలడని, నీ ప్రతి నిందని అవమానముని దేవుడు తీసివేయగలడని, నిన్ను లేవనెత్తగలడని, నిన్ను రక్షించగలడని, నిన్ను యజమానునిగా అధికారిగా చేయుటకు ఎంత మాత్రము నిన్ను తగ్గించుట కాదు, కృంగదీయుట కాదు. దేవుడు నిన్ను సహనమునకు అప్పగించాడు తప్ప శిక్షకు కాదు. తండ్రి చేయు శిక్షను తృణీకరించకు అని వాక్యమంతా ఉంది. ఈ రోజున నిన్ను ఎవరు ఎన్ని విధాలుగా అవమానించారో గుర్తుపెట్టుకోండి. కీడు విత్తినవాడు కీడునే పంట కోస్తాడు, నిందలు వేసిన వాడు నిందలే అనుభవిస్తాడు. కానీ పడ్డవాడికి తెలుస్తుంది ఆ నింద ఎంత భయంకరమైందో. ఆ హృదయము పగిలి కుమిలి కుమిలి ఏడ్చినప్పుడు విరిగి నలిగిన హృదయాలకి ఆయన ఆసన్నుడని, ఆయన నీకు సమీపముగా ఉన్న దేవుడని, నీవు ధన్యుడిగా చేయబడుటకు దేవుడు ఎంచుకున్న మార్గము ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని నీలో దీనత్వము కలుగు చేయడానికి తప్ప హీనత్వం కలుగు చేయడానికి కానీ, నిన్ను ఆ నాశనముకు అప్పగించబడడానికి కానీ కాదని ఏ రోజునైతే నువ్వు గమనిస్తావో, దేవుని కోసం నింద అనుభవించడం గొప్ప భాగ్యమని ఒక యోసేపు వలె, ఒక దావీదు వలె, ఒక మోషే వలె, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరి వలె నీవు నేను చెప్పుటకు ఒక ఎస్తేరు చెప్తుంది, ఆయన నిమిత్తము నేను నశించెదను. కనుక ఆయన కొరకు మనము సాక్షులుగా నిలబడాలని దేవుడు కృప అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి నైనా ఉజ్జీవమునకు కారణంగా చేయమని యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.